హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా జై శ్రీమన్నారాయణ అని కామెంట్ పెట్టండి. మరియు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి సమాచారం అందుతుంది. ఈ కొత్త సంవత్సరంలో పుష్యమాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని అంటారు. తెలుగు పంచాంగం ప్రకారం జనవరి 9వ తేదీన మధ్యాహ్నం 12 గంటలకు ఏకాదశి తిథి ప్రారంభమై జనవరి 10వ తేదీన ఉదయం 10 గంటల వరకు ఏకాదశి తిథి ఉంటుంది. అయితే ఉదయం తిథి ప్రకారం జనవరి 10 శుక్రవారం నాడు వైకుంఠ ఏకాదశిని జరుపుకోవాలి. కాబట్టి ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి, ఉపవాసాలు ఏమిటి అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మా వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అన్ని ఏకాదశుల కంటే కూడా వైకుంఠ ఏకాదశి అత్యంత పవిత్రమైనది. ఈ రోజున చేసే విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ నెల జనవరి 10వ తేదీన శుక్రవారం నాడు వైకుంఠ ఏకాదశి రానున్నది. ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉన్నవారికి విష్ణుమూర్తి ఆశీర్వాదంతో జీవితమంతా భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారం నుంచి విష్ణుమూర్తిని దర్శనం చేసుకోవడం మనకు ఆనవాయితీగా వస్తుంది. ఇది పండితులు కూడా చెబుతున్నారు. ఇది మన శాస్త్రంలోనే ఉన్నది. ఈ వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే స్వామివారిని ఉత్తర ద్వారం నుండి దర్శించుకుంటాం. ఆ రోజు ఆ ఉత్తర ద్వారం తెరుచుకొని ఉంటుంది. ఉత్తర ద్వారం నుండి స్వామివారిని చూస్తే మనకి మళ్ళీ పునర్జన్మ అంటూ ఉండదని నమ్ముతారు. జనవరి 10వ తేదీన శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్ళను చల్లుకొని ఇంటి గుమ్మానికి కుంకుమ బొట్లను పెట్టి పూజ ప్రారంభించాలి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవిని కూడా పూజించాలి. కాబట్టి మీ పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి అలాగే లక్ష్మీదేవి ఫోటోకి గంధం రాసి కుంకుమ బొట్లను పెట్టి పువ్వులతో నిండుగా అలంకరించుకోండి. ఈ రోజున పూజ చేసేవారు గులాబీ పువ్వులతో స్వామివారిని పూజిస్తే చాలా మంచిది. ఇది 1000 రెట్ల పుణ్య ఫలితాన్ని లభిస్తుందని చెబుతారు పెద్దలు. మీ దగ్గర ఉన్న నగలతో వెంకటేశ్వర స్వామిని విశేషంగా అలంకరించుకొని స్వామివారిని పూజించండి. తులసి దళాలంటే స్వామివారికి చాలా ప్రీతికరం. కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున ఒక తులసి మాలను తయారు చేసి స్వామివారి పటానికి అలంకరించండి.
ఏకాదశి రోజున ఎవరైతే తులసి దళాలను స్వామివారికి సమర్పిస్తారో అలాంటి వారికి విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఈ రోజున పూజ చేసేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. చాలా విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ రోజున పూజ చేసేటప్పుడు 2 దీపాలను ఖచ్చితంగా వెలిగించండి. మట్టి ప్రమిదలో కానీ పిండి ప్రమిదలో కానీ దీపారాధన చేస్తే చాలా మంచిది. అలాగే ఇంకా నైవేద్యంగా బెల్లం పానకాన్ని నివేదించండి. ఇలా స్వామివారికి పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి ప్రదక్షిణాలు చేసి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకొని పూజను ముగించాలి. ఇలా ఇంట్లో దీపారాధన చేసుకొని వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. ఆ వైకుంఠ ఏకాదశి రోజున శ్రీమన్నారాయణుని దర్శనం చేసుకొని వైకుంఠ ద్వారం నుంచి బయటకు వస్తే 7 జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోయి అపారమైన ధనలాభం కలుగుతుందని మన పెద్దలు చెబుతున్నారు. ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరికుంటే ఆ కోరికను స్వామివారి పాదాల చెంతకు మీరు కోరుకున్న వెంటనే చేరుతుంది. ఏకాదశి రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు తపస్సు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజున సాయంత్ర సమయంలో ఇంటి గుమ్మం ముందు తప్పకుండా 2 దీపాలను వెలిగించండి. ఇలా దీపాలు వెలిగించడం ద్వారా శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఏకాదశి రోజున పొరపాటున కూడా బియ్యం మరియు గోధుమలను తినకూడదు. అలాగే కూరగాయల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఆకుకూరలు అలాగే టమాటాలను అసలు తినకూడదు. సుగంధ ద్రవ్యాలకు దూరంగా ఉండాలి. పెరుగు తినకూడదు. అలాగే ఉల్లిపాయలు, వెల్లుల్లిని కూడా తినకూడదు. మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున మురా అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడంట. కాబట్టి ఏకాదశి రోజున అన్నం తినకుండా ఉండాలని ఒక నియమం ఉంది. కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున అన్నం తిన్న వారికి అనారోగ్యం వస్తుందని నమ్ముతారు. ఏకాదశి రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను వేసుకోకూడదు. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి రోజున తలకి నూనె రాయకూడదు. ఈ రోజున తలకు నూనె రాస్తే మీ ఆయుష్ తగ్గుతుందని చెబుతుంటారు పెద్దలు. మరియు అది ఒక నమ్మకం కూడా ఉంది. వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారి ఉత్తర ద్వార దర్శనం చేసుకొని మనం బయటికి వచ్చినప్పుడు ఆ 3 కోట్ల మంది దేవతలు కూడా అక్కడే ఉంటారని, వారందరి ఆశీర్వాదం కూడా మనకు లభిస్తుందని ఒక నమ్మకం. ముక్కోటి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి నాడు తప్పకుండా తులసి తీర్థాన్ని సేవించండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున గోవుకు ఆహారం తినిపిస్తే మాత్రం ముక్కోటి దేవతలకు భోజనం తినిపించినంత పుణ్యం లభిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా దూరం అవుతాయి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకండి. ఈ రోజున ఎవరైతే ఆలస్యంగా నిద్రలేస్తారో అలాంటి ఇళ్లలో దరిద్ర దేవత ఉంటుందని అంటారు. మధ్యాహ్న సమయంలో అసలు నిద్రపోకూడదు. ఈ రోజున ఉపవాసం చేసేవారు మంచం పైన కూర్చోకూడదు. అలాగే పొరపాటున కూడా తులసి ఆకులను కొయ్యకూడదు. వైకుంఠ ఏకాదశి రోజున ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. వైకుంఠ ఏకాదశి రోజున తులసి మొక్క దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించండి. దీని ద్వారా మీకు ఆ తులసి మాత యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. మీ ఇంటికి సంపద అనేది లభిస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజున ఆ పరమేశ్వరుడు ఆలాహలాన్ని భక్షించాడని అంటారు. అందుకే ఇది చాలా ప్రత్యేకమైన రోజని పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఆ శ్రీమన్నారాయణుని దర్శించుకొని మీకున్న కష్టాలన్నీ దూరం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.